శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. SAHITYA TV ప్రేక్షకులకు vinayaka chavithi పర్వదిన శుభాకాంక్షలు. తొలి పూజలు అందుకునే విఘ్న వినాయకుడి పుట్టినరోజు నేడు. మనకు ఎన్నో విఘ్నాలను తొలగించి విజయాలను అందించే విఘ్న వినాయకుడు పూజలు అందుకుంటున్నాడు. ఇవాళ మా ఇంట్లో కూడా వినాయకుడిని కూర్చోబెట్టాము. చూస్తున్నారు కదండి, విఘ్న వినాయకుడికి పూజ చేశాము. అందరినీ చల్లగా కాపాడండి అని చెప్పేసి స్వామివారిని వేడుకున్నాము. ప్రధానంగా ఏంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళని నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి అనే ఒక్కటే కాకుండా అందరూ బాగుండాలి అన్న భావన, అంటే ఒక సానుకూల దృక్పథంతో మనము స్వామివారికి పూజ చేయాలండి. అంటే మనము, మన బంధుమిత్రులు, మన చుట్టుపక్కల వాళ్ళు, మన రాష్ట్రము, మన దేశము, మన ప్రపంచం అందరూ బాగుండాలి అని. ఎందుకంటే ముందుగా ప్రకృతి బాగుండాలి. ప్రకృతి బాగున్నప్పుడే మనిషి బాగుంటాడు. చూస్తున్నాం కదా ప్రస్తుతము ఎలాంటి ప్రకృతి ప్రళయాలు, జల ప్రళయాలు వచ్చాయో, ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారో. అలాంటి వాళ్ళందరినీ చల్లగా చూడు తండ్రి, ఎవరికి ఎలాంటి ఆపదలు రాకుండా అని చెప్పేసి ఆ విఘ్న వినాయకుణ్ణి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనిషి ఎప్పుడూ సానుకూలంగా ఆలోచించాలి. ఎందుకు అంటే భగవంతుడు విఘ్నాలను తొలగించి అందరికీ మంచి చేసేవాడు. కాబట్టి మనము సహృదయంతో, సద్బుద్ధితో మనమే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుండాలి అని మనం కోరుకోవడం ఏదైతే ఉందో అది గణపతికి నచ్చుతుంది. తను సంతోషిస్తాడు, సంతుష్టుడవుతాడు. మనం ఇన్ని రకాల పండ్లు, పూలు ఇవన్నీ 21 రకాల పత్రాలు పెట్టడమే కాకుండా అందరూ బాగుండాలి స్వామి, అందరూ చల్లగా ఉండేలాగా దీవించు అని మనం ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు వినాయకుడు సంతోషించి మనం ఏదైతే కోరుకుంటామో అవన్నీ నెరవేర్చే పరిస్థితి ఉంటది. కాబట్టి మనము బాగుండాలి, అందరూ బాగుండాలి అన్న భావన, ఆ సద్భావనతో ముందుకు వెళ్ళాలని నేను ఈ యొక్క vinayaka chavithi సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. ప్రధానంగా vinayaka chavithi అనంటే కొంతమందికి కొన్ని గుర్తుకొస్తాయి, చంద్రుని చూడకూడదు, నీలాప నిందలు వస్తాయని. అలాగే ప్రధానంగా ఒక కథ, ఒకటి ఆసక్తికరమైనటువంటి పురాణ కథ ఉంది, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అది ఏంటి అంటే మన విఘ్న వినాయకుడి దగ్గర ఇలా పూజ చేశాం కదా, ఇప్పుడు వినాయకుడి దగ్గర gunjeelu తీయాలి.
ఒక 7 గుంజీలైనా తీయాలి. అసలు gunjeelu ఎందుకు తీయాలి? మిగతా దేవుళ్ళ దగ్గర ఎక్కడా మనం ప్రత్యేకంగా gunjeelu తీయం. అయితే ఓన్లీ విఘ్న వినాయకుడి దగ్గరనే ఎందుకు gunjeelu తీస్తాం? దీనికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఆ కథ మీకు ఇప్పుడు నేను చెప్తాను. వినాయకుడి ఎదురుగానే ఇలా స్వామి దగ్గర మనం ఇలా పట్టుకొని gunjeelu ఎందుకు తీయాలి అనే దానికి ఒక ఆసక్తికరమైనటువంటి పురాణ కథ ఉంది. ఆ పురాణ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొక రోజు వైకుంఠం నుంచి విష్ణుమూర్తి కైలాసానికి వచ్చాడు. కైలాసానికి వచ్చి శివదర్శనం చేసుకున్న తర్వాత శివుడితో కూర్చొని లోకాభిరామాయణం అలా ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ సందర్భంలో విష్ణుమూర్తి ఏం చేశాడంటే తన ఆయుధాలన్నీ అలా పక్కన పెట్టాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు, శివుడు విష్ణువు. ఈలోగా అటువైపు బాల గణపతి వచ్చాడు. బాల గణపతి వచ్చి అక్కడ విష్ణుమూర్తి తీసి పక్కన పెట్టాడు కదా, ఆ ఆయుధాలు ఏవైతే ఉన్నాయో అందులో నుంచి దగద్దగాయమానంగా పసిడి కాంతులీనుతూ సుదర్శన చక్రం, విష్ణుమూర్తి సుదర్శన చక్రం బాల గణపతికి కనిపించింది. అది చూడగానే ముచ్చటపడ్డాడు, మురిసిపోయాడు బాలగణపతి కదా. వెంటనే దాన్ని చేతుల్లోకి తీసుకొని మింగేశాడన్నమాట. తను మింగడం అనేది అటు శివుడు గాని ఇటు విష్ణువు గాని ఎవరు చూడలేదు. మాట్లాడుకోవడం అయిపోయింది. విష్ణుమూర్తి మళ్ళీ వైకుంఠానికి బయలుదేరాలి. మళ్ళా తన ఆయుధాలు తీసుకునేటప్పుడు సుదర్శన చక్రం కనిపించలేదు. అరే, నా సుదర్శన చక్రం ఏమైంది, ఎక్కడ పోయింది అని చెప్పేసి విష్ణుమూర్తి కైలాసంలో అక్కడ ఇక్కడ తను వెతుకుతూ ఉన్నాడు. ఈలోగా బాలగణపతి అక్కడికి వచ్చి దేని గురించి వెతుకుతున్నారు, ఏమి కనపడడం లేదు అని అప్పుడు విష్ణుమూర్తిని అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి చెప్పాడు, నా సుదర్శన చక్రం కనిపించడం లేదు అని. దానికి అప్పుడు బాలగణపతి ఏమంటాడు అంటే, మీ సుదర్శన చక్రాన్ని ఏదైతే ఉందో ఆ సుదర్శన చక్రాన్ని నేను మింగేశాను అని అంటాడు. విష్ణుమూర్తి ఆశ్చర్యపోతాడు. బాబాబు, నా సుదర్శన చక్రం నాకివ్వు, నేను వైకుంఠానికి వెళ్ళాలి, పనుంది అని చెప్పేసి గణపతిని అడిగాడు, బాలగణపతిని. నేను ఇవ్వను, నేను ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పేసి మొరాయించాడు బాలగణపతి. ఏం చేయాలో దిక్కు తోచడం లేదు విష్ణుమూర్తికి. రకరకాలుగా అడిగాడు, లాభం లేదు. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేశాడు అంటే గుంజిళ్ళు తీశాడనమాట. ఈ కుడి చేయి ఉంది కదండి, చూస్తున్నారు కదా, ఈ కుడి చేయిని ఇలా ఎడమ చేయిని పట్టుకొని కుడి చేత్తో, ఈ ఎడమ చేతితో ఇలా కుడి చేయి పట్టుకొని ఈ రకంగా గుంజిళ్ళు తీశాడన్నమాట. ఈ రకంగా గుంజిళ్ళు తీసినప్పుడు బాలగణపతి పగలబడి నవ్వాడు, పకపక నవ్వాడు. అలా పగలబడి పకపక నవ్వుతున్నప్పుడు ఆ దృశ్యాన్ని చూసి, ఆ రకంగా విష్ణుమూర్తి gunjeelu తీయడాన్ని చూసి, అప్పుడు అలా పగలబడి పకపక నవ్వుతూ ఉంటే అప్పుడు వినాయకుడి లోపల్లో నుంచి, అంటే ఆ గొంతులో నుంచి ఆ యొక్క సుదర్శన చక్రము బయటపడిందన్నమాట. అప్పుడు విష్ణుమూర్తి హమ్మయ్య అని చెప్పేసేసి ఆ యొక్క సుదర్శన చక్రాన్ని తీసుకొని వైకుంఠానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇదన్నమాట. ఇప్పుడు ఈ యొక్క విష్ణుమూర్తి gunjeelu తీయడం వల్ల ఏం జరిగింది? తను కావలసింది పొందగలిగాడు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే, మనకి ఏదైనా కావాలి అని అంటే, విఘ్న వినాయకుడు నుంచి మనం పొందాలి అని అంటే, ఒక కోరిక కావచ్చు, ఏదైనా కావచ్చు, పొందాలి అని అంటే మనం కూడా అలా స్వామి దగ్గర gunjeelu తీయాలి. ఇందాక నేను చెప్పాను కదండి, ఈ కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకొని, అంటే నిలబడి అన్నమాట. నేను జస్ట్ మీకు చెబుతున్నా, ఈ రకంగా కనీసం ఒక 7 గుంజీలైనా తీయండి. 7 గుంజీలైనా తీస్తే అదిగో గణపతి సంతోషపడతాడు. మీరు ఏదైతే పొందాలనుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎందుకంటే విఘ్నాలను తొలగించి విజయాలను అందించే దేవుడు వినాయకుడు. అందుకని ఈ యొక్క vinayaka chavithi రోజు, ఈ రోజు మీకు ఏమైనా కోరికలున్నాయా? మీరు ఏదైనా ప్రారంభించాలనుకుంటున్నారా? అది ఇవాళే సంకల్పించుకొని ప్రారంభించండి. స్వామికి మొరపెట్టుకోండి. స్వామి నేను ఇది అనుకుంటున్నాను, స్వామి నేను ఈరోజు వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నాను, నీ చల్లని ఆశీర్వాదాలు ఇవ్వు, విఘ్నాలు తొలగించి నాకు శుభాలు చేకూరేలా, మంచి ఫలాలు లభించేలా చెయ్యి అని. అంటే వ్యాపారం కావచ్చు, వివాహం కాని వాళ్ళు వివాహం గురించి మంచి భర్త దొరకాలి, మంచి భార్య దొరకాలి అన్నట్టుగా, పిల్లలకు విద్యాబుద్ధులు, ఎందుకంటే స్వామి వారు ఆది గురువు కాబట్టి విద్యా బుద్ధులు కూడా మాకు బాగా రావాలి, నేను పరీక్షల్లో ఫస్ట్ క్లాస్లో డిస్టింక్షన్లో పాస్ అవ్వాలి అని చెప్పేసి విద్యార్థులు కావచ్చు. ఈ రకంగా ఉద్యోగం కావాలి, ఉద్యోగాన్వేషణలో ఉన్న వాళ్ళు స్వామి నాకు ఉద్యోగం వచ్చేలాగా, అంటే మీరు ఖచ్చితంగా నాకు ఫలానాది కావాలి అని చెప్పేసి మీరు ఇవాళ గనక పూజ చేసి వినాయకుడు గనక మొరపెట్టుకుంటే ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా మీ కోరికను నెరవేరుస్తాడు. అంటే మీ సంకల్పం అనేది చాలా గట్టిగా ఉండాలి, భక్తి విశ్వాసాలు ఉండాలి. ఎప్పుడైతే ఆయన మీద మీకు భక్తి విశ్వాసాలు, గట్టి సంకల్పం ఉంటుందనుకో, ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుస్తుంది. అంటే ప్రత్యేకంగా ఏదైనా స్పెషల్, అంటే వ్యాపారం ప్రారంభించాలనో, లేకపోతే ఉద్యోగం కోసమో, లేకపోతే సంతానం కోసమో, లేకపోతే విద్య అభివృద్ధి కోసమో, లేకపోతే వివాహం కోసమో, ఇలాంటిది ఏదైనా ఒక స్పెషల్ ప్రత్యేకమైనది మీరు విన్నవించుకోవాలి, మొరపెట్టుకోవాలంటే అది ఇవాళనే మొదలు పెట్టండి. vinayaka chavithi రోజు మీరు పూజ చేయండి, భక్తి శ్రద్ధలతో స్వామిని మొరపెట్టుకోండి, స్వామికి దండం పెట్టుకోండి, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మరి ఎవరికి మాకేం ప్రత్యేకమైన కోరికలు లేవు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమి చేయాల్సిందే, స్వామి అందరినీ చల్లగా కాపాడు, నన్ను కూడా బాగా చూడు, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించు, అందరూ బాగుండేలా అందులో నేను ఉండేలాగా చూడు అని అలా మొరపెట్టుకుంటే చాలు. ఎందుకంటే విఘ్న వినాయకుడు మన మొరను ఆలకించే దేవుడు, సకల కళలకు అధిపతి, విజ్ఞాన గని, మనకు విజ్ఞానం అందించేది తనే, కళలు అందించేది తనే. కాబట్టి సకల కళలకు విజ్ఞానానికి అన్నిటికీ అధిపతి విఘ్న వినాయకుడు. కాబట్టి మనము vinayaka నవరాత్రుల శుభవేళ ఉన్నాం కాబట్టి ఇవాళ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి మనం ఏదైతే కోరుకోవాలనుకుంటున్నామో అది కోరుకుంటే అన్నీ ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్పేసి జరగాలని కూడా నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రతి కోరిక నెరవేరాలి, మీకు అంతా మంచే జరగాలి, మీ సమస్యలన్నీ తొలగిపోవాలి, మీ కష్టాలన్నీ గట్టెక్కాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా స్వామివారికి వేడుకుంటున్నాను. స్వామి, మన sahitya tv ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్లే కాదు, లోకా సమస్తం అందరూ సంతోషంగా ఉండాలి, వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చు తండ్రి. మాకందరికీ మీ యొక్క దీవెనలుంటే, ఎందుకంటే మా తాలూకు ఏవైతే అవరోధాలు మాకు కలుగుతాయో అడ్డంకులన్నీ తొలగించే, విఘ్నాలను తొలగించే విఘ్న వినాయకుడివి. నీ చల్లని ఆశీస్సులు మా అందరి మీద కుమ్మరించాలి, నిండుగా మెండుగా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదండి మా ఇంటి వినాయకుణ్ణి, అలాగే మేము చేసినటువంటి పూజని. మీ అందరికీ, మాకే కాదు మీ అందరికీ మంచి జరగాలి. మీకు ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేకుండా మీరైతే ఏదైతే అనుకున్నారో, మీరు ఏదైతే పొందాలనుకున్నారో అదంతా మీరు పొందాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎవరైనా సాహిత్య టీవీని మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది, మీకు అన్ని వీడియోలు వస్తాయి. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. అలాగే పాత వాళ్ళు గతంలో నుంచి మా వీడియోలు చూస్తూ ఆదరిస్తున్నారు, వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.